విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరు వారు అనేకులు. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి చెయ్యని నేరానికి నన్ను అప్పగించారు. లేనిపోని మాటలకి నన్ను అప్పగించి, లేనిపోని బురదంతా నా మీద చల్లి, నేను చేయని తప్పు కూడా నా నుంచి ఏం చేశారు, లెక్కలు అప్పగించుకున్నారు. ఇదైతే ఏమంటామండి? చేయని నింద మనం ఇదేస్తే, చేయని నింద మనం ఇదేస్తే మాట అంటే పడను అంటాం. మరి దావీదు ఏం తప్పు చేశాడండి? బైబిల్ రాస్తుంది, దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చాను. ఈయన దోచుకోకపోయినా కానీ దోచుకున్నానని చెప్పి అబద్ధం ఆడి దొంగ సాక్ష్యాలు పుట్టించి ఈయన నుంచి నేరస్తుగా నిలబెట్టారు దేవుని మీద ఆశ పెట్టుకుంటే. Dear brother and sister, don't expect cake walk when you love house of God. దేవుని మందిరాన్ని ప్రేమిస్తే చప్పట్ల కంటే చీత్కారాలు ఎక్కువ, సన్మానాల కంటే అవమానాలు ఎక్కువ. దావీదు పరిస్థితి కొద్దిగా ముందుకెళ్తే ఎనిమిదో వచనం అందరం కలిసి చదువుదాం. నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని. సహోదరులు అంటే ఆత్మీయులు, వాళ్ళకు నేనేమైపోయాను? శత్రువునైపోయాను. అన్యులకు కూడా ఏమైపోయాను? అపహాస్యం అయిపోయాను, ఎగతాళి అయిపోయాను. సరే, ఇంతటితో ఆగిపోతే బాగుండండి. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే అరవై తొమ్మిదో కీర్తన పంతొమ్మిది ఇరవై వచనాలు కలిసి చదువుదామండి. నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నీకు తెలిసి ఉన్నది, నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు. నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కృషించి ఉన్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటుని కానీ ఎవరు లేకపోయారు. గుండె బద్దలై ఏడ్చి ఏడవనప్పుడు చూసావా? గుండె హార్ట్ బ్రోకెన్ ఎక్స్పీరియన్స్ అంటే ముక్కలు ముక్కలు అయిపోయింది గుండె, ఇంకా తట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. నా గుండె పగిలిపోయిందండి. I'm heart broken, please I want a break. దేవుని మందిరం నుంచి నాకు కావాలి, విరమించుకోవాలి. అన్ని అపవాది విరుచుకుపడి దాడి చేస్తే అపవాది ఎంత ట్రై చేసినా దావీదు తెలుసు విలువైనది ఒకటి ఉంది. ఏంటది? అరవై తొమ్మిది తొమ్మిది అందరం కలిసి చూద్దాం. Sixty nine nine.